ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం. చూడండి, ఈరోజు సేమియా మసాలా ఉప్మా అన్నమాట. సేమియాతో వండుతున్నాను ఈరోజు. చూడండి, ఫస్ట్ శనగపప్పు వేసుకుందాం, మినపప్పు వేసుకుందాం, వేసుకుందాం, ఆవాలు వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము వేసేసాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది అన్నమాట. అది చూడండి, అది క్యారెట్ కూడా వేసాను. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవి వేగిపోయాక ఇదిగో బంగాళదుంప కూడా వేసుకుందాం. బంగాళదుంప, టమాటా చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అందరూ ఎలా ఉన్నారండి? Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పిండి వంటలతో బిజీగా ఉన్నారా? సంక్రాంతి సంబరాలు వచ్చేసింది కదా మన ఊరికి. సంక్రాంతి హడావుడి, ఇంకా చుట్టాల హడావుడి, బంధువులు, అల్లుళ్ళు, కూతుళ్ళు, కొడుకులు, కోడళ్ళు. కొడుకులేమో అత్తారింటికి వెళ్తారు, కూతుళ్ళేమో పుట్టింటికి వస్తారన్నమాట ఈ సంక్రాంతి పండుగ. కరివేపాకు ఫ్రెష్ అన్నమాట మనకి. సండే అంటే మరి మామూలుగా ఉండదు కదా. అదే ఫ్రెష్ కరివేపాకు, ఫ్రెష్ కొత్తిమీర చూసారా వేసుకోవడం, అలా వండుకోవడం అన్నమాట. చూడండి, బంగాళదుంపలు వేసుకుందాం. చిన్న దుంప కట్ చేసాను అనమాట, బాగుంటుంది. వేసి కట్ చేసాను. చూడండి, ఇదే మనకి సాల్ట్ ఎక్కువ పట్టదన్నమాట, చూసి తగ్గించి వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకోవాలి. కట్ చేసుకోవడమే లేట్, వండుకోవడం చాలా ఈజీ. చూడండి, పిండి వంటలతో బిజీ అయిపోయి వీడియోస్ లేట్ అయినాయండి. పిండి వంటలు పెట్టాను కదా, పెడుతున్నాను కదా, అందుకని ఈ డైలీ రొటీన్ లైఫ్ లేట్ అయింది నాకు.
ఇప్పుడు టమాటా వేసుకున్నాం, చిన్న టమాటా ఒకటి వేసానమాట. పెద్ద టమాటా అయితే పులుపు ఎక్కువైపోతుంది, అది పెద్ద టమాటా అయితే సగం వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఎక్కువ మంది ఉంటే ఐదు ఐదుగురు ఉన్నారనుకోండి పెద్ద టమాటా వేసుకోవచ్చు, ఇద్దరు ముగ్గురు అయితే ఇంకా చిన్న టమాటా అయితే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు, కరివేపాకు భలే కనపడుతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. కరివేపాకు వేస్తాం కదా, ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం, బాగుంటుంది చూడడానికి. హరి ఫ్రెండ్ పవన్ కామెంట్ పెట్టాడు, ఏమని అంటే టమాటా పచ్చడి చేయండి ఆంటీ అనేసి పెట్టాడు. అయితే చేస్తాను, ఇప్పుడు కొంచెం బిజీగా ఉండి పండగ వెళ్ళే వరకు కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇంకా ఈ పిండి వంటలు ఇది హడావుల్లో ఉండి, అయితే నేను కామెంట్స్ వెంటనే చూస్తానండి. అయితే దానికి రిప్లై ఇవ్వలేదని ఏమనుకోవద్దు. టమాటా పచ్చడి నిలవ పచ్చడి చేయాలా లేకపోతే ఇడ్లీలో చట్నీయో తెలియలేదు నాకు. అయితే రెండు చేస్తాను, ఒకసారి ఒక రోజేమో టమాటా ఇడ్లీలో చట్నీ కూడా చేసి చూపిస్తాను, నిలవ పచ్చడి కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో, అంటే రూమ్స్లోనూ స్టూడెంట్స్ ఉంటారు కదా వాళ్ళకి ఈజీ మెథడ్ చెప్తాను అన్నమాట నేను. అలా ఫ్రై ఇంకా అల్లం వేసాం కదా, ఇంకా వెల్లుల్లిపాయలు వేయలేదులే ఈరోజు, ఇంకా టైం లేదు లేదా అల్లం వెల్లుల్లిపాయ కొడతాను అని ఇంకా అల్లం వేసాం కదా. ఇలాగ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందాం. గ్లాసు సేమియాలకి గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి. అలా వేస్తాను చూద్దాం, చూసుకోవాలి, ఏముండవు బాగానే ఉంటుంది. గ్లాసుడు వేసి రెండు గ్లాసున్నర వేసాను కదా, గ్లాసుడు దిండు దిండు సేమియాలు అయితే గ్లాసున్నర నీళ్ళు వేసాను. ఇప్పుడు ఇంకా కొంచెం వేయాలి, అది కొంచెం నాలుగో వంతు ఎక్కువైపోతాయి. ఏరేసి ఉంచుకుంటే ఏముండవు, బాగానే ఉన్నాయి. సేమియాలకైతే సేమియా కాసినప్పుడు అయితే నేను ఇది నెయ్యిలోను ఫ్రై చేసుకుంటాను, ఉప్మాకైతే ఇంకా ఫ్రై చేయను. ఇదిగో ఇదిగో వాటర్ మరుగుతున్నాయి కదా, ఇప్పుడు చూసుకుందాం సాల్ట్.
వేసేసుకుందాం. వేసుకుని కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఈ రెండు గ్లాసులున్నర నీళ్ళు వాటర్ వేస్తాను అనమాట. ఇంకా కొంచెం వేసింది అంతే, సరిపోతాయి వాటర్ సరిగ్గా. సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. ఈ సిమ్లో పెట్టుకుని ఉడికించేసుకుందాం. ఇలాగా మనం కొత్తిమీర కట్ చేసుకుందాం. సిమ్లో పెట్టు రొమ్మ పట్టేసింది బాగాను, అందుకు వాయిస్ తేడా వచ్చేసిందండి బాబా. అదిగోండి రెండు గ్లాసుల వాటర్ వేసాను కదా, అది ఉడుకుతుంది చూడండి. సిమ్లో పెట్టుకుంటే ఉడుకుతుంది అన్నమాట. అలాగా వాటర్ అసలు సరిపోదు, హైలో పెట్టుకోకూడదు. అదిగోండి ఇంకా ఉడకాలి. చూడండి కొత్తిమీర భలే ఫ్రెష్గా ఉంది కదా, ఈ శీతాకాలం భలే దొరుకుద్ది బాగా కొత్తిమీర. ఇంకా కొంచెం ఉడకాలి. ఇలా కొత్తిమీర వేసి పైన జల్లు వేసుకుంటే బాబాయ్ కాలిపోతుంది. సరే కట్టేసుకుందాం ఇప్పుడు. బాబాయ్ మాడిపోతుంది. అది ప్లేట్లు చల్లారాక బిగిసిపోతుంది, మనకి గట్టిగా అయిపోతుంది. ఇదిగో ఇలాగా అయిన తర్వాత వేడివేడిగా తినేయడమే. అదిగో చూడండి చూడండి చూసారా?
వేడి వేడి సేమియా ఉప్మా. అది అది చెప్పేసుకో చూడండి, ఇది రెడీ సేమియా ఉప్మా. ముక్కులో పడ పడుకొచ్చింది, ముక్కు తడలేదు. చూడండి, చేపల కొరకే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేశాను. ఇంకా మసాలా ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, అల్లం, ఇంకా వెల్లుల్లిపాయలు ఇక్కడ పెట్టాను. ఇంకా అల్లం ముక్క ఇందులో రుబ్బేద్దాం. అల్లం ఇదిగో. అంటే ఇది చేపల కూర మసాలా కదా, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, ఇంకా గసగసాలు అవన్నీ ఏమి వేయనమాట ఇందులో. ఇదిగోండి రెండు వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం వేసాం కదా. ఇది చేపల కూర మసాలా ఫ్రైకి మసాలా నలిగిపోయింది మసాలా, ఇది చేపల కూర మసాలా ఫ్రై. ఇదిగోండి రుబ్బేసాను చేపల కూర మసాలా. ఇవన్నీ సిద్ధం చేసుకుని పక్కన పెట్టేసుకోండి. రెడీ చేసి ఉంచారన్నమాట చేపల కూర మసాలా. రెండు సార్లు వస్తుంది ఆ మసాలా మనకి ఇప్పుడు. తర్వాత చికెన్ మసాలా కూడా మళ్ళీ ఇంకో రోజు రుబ్బేసుకుని ఆ పక్కన పెట్టేసుకుంటే కొంచెం మసాలా ఉంది, అది ఫ్రైలోకి పనికి వస్తుంది. ఇదేమో పులుసు కూరలోకి. అందుకు ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ వేసాను, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, గసగసాలు ఏమీ లేదు. ఇది పక్కన పెట్టేసాను. పసుపు, అది పసుపు, కారం అన్నమాట. సాల్ట్, అది కొంచెం సాల్ట్, అది వైట్ సాల్ట్. చూడండి కారం.
ఇవన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఆయిల్ సగం దీంతో వేసి పక్కన పెట్టేసుకుంటాను. నేను చేప ముక్కలు క్లీన్ చేసుకుని వస్తాను. ఇదైతే కొంచెం వేసాను ఉప్పు, కారం, పసుపు కలుపుతున్నాను. ఇదిగోండి ఇలాగా కలిపేసి అది వేసి ఇక కాసేపు ఇవన్నీ వేసుకుని వేపే లోపల ఇది చక్క ఉంటాయి. ఉప్పు వేసేసాను, ఉప్పు కారం వేసాను, పసుపు చూసుకుని వేసుకోవచ్చు. ఇక పొట్ట ముక్కలు ఉన్నాయి ఇంకా అందులో రెండు పొట్ట ముక్కలు తీసాను ఫ్రైకి. ఇక ఇదిగోండి ఏగిపోయింది. ఇప్పుడు చేప ముక్కలు వేసేస్తాను. ఇక చింతపండు గుజ్జేమో ఉడకబెట్టి ఉంచాను. కొంచెం వేగాక అప్పుడు వాటర్ వేసేద్దాం.
వాటర్ వేసేసి అది ఇంకా వాటర్ వేసాక తిప్పకూడదు, ఇంకా ఇలాగా ఇలా అనుకుంటాం. ఉడికాక కొంచెం అప్పుడు పులుపు వేసుకుందాం. పులుపు వేసుకుంటే ఉడకదు, అందుకని. బొచ్చు చేప కూర అండి వండాను వేళ. కేజీ మీద ఆరు వందల గ్రాములు, చాలా బాగుంది ఫ్రెష్గాను. చూడండి వేళ. ఈ గోదావరి జిల్లాలో వాళ్ళు ఎలా వండుకుంటారో మా స్టైల్లో చూ చూద్దరు కానీ. చింతపండు గుజ్జు తయారు చేసుకుందాం ఇలాగా మనం. ఆ చేపల కూర ఉడికి లోపల చేప ముక్కలు లోగా ఇది నేను ఏం చేశానంటే చింతపండు కడిగేసి శుభ్రంగాను టూ టైమ్స్ కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టేసి అనమాట మెత్తగా. ఇంకా మనం ఈజీగా గుజ్జు తీసేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ఇంకేముండదు ఇందులో, మొత్తం గుజ్జు అంతా వచ్చేవలసిందే బయటకు. అది తీసి అలా అప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుపు వేసాక తర్వాత లాస్ట్లో మసాలా వేసుకుందాం. మసాలా వేసిన తర్వాత కొత్తిమీర వేసుకుని మూత పెట్టే ఉంటుంది. ఇంకా సామిరంగా కొత్త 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 ఉడికిపోతుందబ్బా, స్మెల్ ఎదిరిపోతుందమ్మా. చూసారా? సరే ఇది ఇలా రావాలి పైకి, ఇవి పణుకుల్లాగా. బాగా ఉడికాక ఇది చూడండి, చింతపండు గుజ్జు వేసేసుకున్నాను. చింతపండు గుజ్జుతోటి ఉడుకుతుంది అన్నమాట. ఇంకా పుల్ల పుల్లగా, కారం కారంగా, ఇంకా ఉప్పు ఉప్పుగా, ఇంకా సాల్టీగా. అబ్బా. ఇప్పుడు కరివేపాకు రబ్బల కింద వేసుకుంటాం. మళ్ళీ ఇలా మసాలా కొంచెం ఎక్కువ ఎక్కడ మసాలా కొంచెం అయితే సరిపోతుంది, అంతే. మెదడు అబ్బా ఎంత టేస్టీగా ఉందంటే అయ్య బాబోయ్, సూపర్ అదిరిపోయింది. బిందూరా ఉండు.
ఆన్ చేసి.
Godavari village life channel like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో నేను వండిన చేపల పులుసు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి కామెంట్ చేయండి మీకు నచ్చితే కనుక, నచ్చకపోయినా సరే కామెంట్ చేయండి. ఇంకా ఎలాగా టేస్ట్గా టేస్టీగా వండొచ్చు నేను కూడా తెలుసుకుంటాను. చూసారా, నేనైతే ఇలా వండాను.